మున్సిపాలిటీ అయినా కార్పొరేషన్ అయినా నగర అభివృద్ధి చెందాలంటే ముందుగా ఇంటి పన్నులు వసూలు అనేటువంటిది ఎంతో కీలకం. రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి ఫండ్స్తో పాటు స్థానికంగా వసూలు చేసేటువంటి ఇంటి పన్నుల పుణ్యమా అంటూ నగరంలో అభివృద్ధి పనులు బాగా జరుగుతూ ఉంటాయి. ఈ విషయంలో మాత్రం మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు యుద్ధ ప్రాతిపదిక మీద మాత్రం వసూలుపై దృష్టి సారించారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలోనే టాప్ టెన్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ అనేటువంటిది ఆస్తి పన్ను వసూల్లో రికార్డు స్థాయిలో వసూలు చేసిందని చెప్పాలి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఇప్పటికే నలభై ఆరు పాయింట్ ఎనిమిది శాతం వసూలు చేసినట్టు కార్పొరేషన్ అధికారులు తెలియజేశారు. మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఎనభై ఎనిమిది వేల ఆరు వందల తొంభై హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. వాటి ద్వారా వివిధ రూపాల్లో ఆస్తి పన్ను వసూలు చేస్తుంటారు. ఈ వసూల్లో మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ జిల్లాలోని మొదటి స్థానంలో ఉంది.